జాతీయ జెండా దేశానికి గర్వకారణం. భారతీయులు అందరూ గౌరవించే పతాకం. జాతీయ జెండాను ఎగరవేసే విషయంలో, సంరక్షించే విషయంలో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. వాటిని నిబద్ధతతో పాటించడం దేశ పౌరులుగా ప్రతి ఒక్కరి బాధ్యత. జాతీయ జెండాను ఉపయోగించే సందర్భాల్లో నిబంధనలను ఉల్లంఘిస్తే, పొరపాట్లు చేస్తే శిక్షార్హులు అవుతారు. తాజాగా పేపర్ జెండాలను విషయంలోనూ కేంద్రం సూచనలను చేసింది. రాష్ట్రాలకు circular జారీ చేసింది. పేపర్ జెండాలను సైతం ఇష్టానుసారం పడేయొద్దు. జాతీయ జెండా దేశానికి గర్వకారణం. జాతీయ జెండాను ఉపయోగించే నియమ నిబంధనలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం సహా ఇతర ముఖ్యమైన జాతీయ దినోత్సవాలు కూడా క్రీడా ఉత్సవాల సమయంలో త్రివర్ణ పతాకాలను ఉపయోగిస్తుంటాం. అయితే ఆ వేడుకలు పూర్తయిన తరువాత జాతీయ జెండాను కొంతమంది నిర్లక్ష్యంగా ఇష్టానుసారం పడేస్తూ ఉంటారు. జాతీయ జెండాకు సంబంధించి ఇప్పటికే నియమ నిబంధనలు, flag కోడ్ ఉండగా భారత గణతంత్ర వేడుకలు రిపబ్లిక్ డే రెండు వేల ఇరవై నాలుగు వేళ కాగితపు జెండాల వినియోగించడానికి సంబంధించి కేంద్ర హోంశాఖ కొన్ని కీలక సూచనలు చేసింది. ముఖ్యమైన జాతీయ దినోత్సవాలు, సాంస్కృతిక, క్రీడా సంబంధిత కార్యక్రమాల్లో వినియోగించే కాగితపు జెండాలను ఈవెంట్లు పూర్తయ్యాక నేలపై ఇష్టానుసారం విసిరేయకూడదని తెలిపింది. ఇలాంటి చర్యల్ని నిరోధించాలని రాష్ట్రాలను కోరింది. వేడుకలు పూర్తయ్యాక కాగితపు జెండాలను గౌరవప్రదంగా డిస్పోజ్ చేసేలా తగిన చర్యలు తీసుకోవాలని సూచించింది. దీనిపై ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలని పేర్కొంటూ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు circular జారీ చేసింది. జాతీయ పతాకాన్ని నేలపై పడేయకూడదు, నీటిపై తేలియాయకూడదు, జాతీయ జెండాను దుస్తులుగా కుట్టించుకోకూడదు, జాతీయ జెండాను నడుము కింది భాగంలో చుట్టుకోవద్దు, తుడవడానికి నాప్కిన్ లాగా ఉపయోగించకూడదు, జాతీయ జెండాను అలంకరణ కోసం ఉపయోగించకూడదు, జాతీయ పతాకాన్ని ఏ వస్తువు మీద కప్పవద్దు, చిరిగిన, నలిగిన, తిరగబడిన జెండాలను ఎగురవేయవద్దు. జాతీయ పతాకాన్ని ఎగరవేసేటప్పుడు అంతకంటే ఎక్కువ ఎత్తులో మరే ఇతర జెండాలు ఉండకూడదు. త్రివర్ణ పతాకం ఎగరవేసేటప్పుడు కాషాయ రంగు పైకి ఉండాలి. జెండాను ఎగరవేసేటప్పుడు అది ధ్వజ స్తంభానికి కుడివైపులా ఉండాలి. స్తంభానికి చిట్ట చివరనే జెండాను ఎగరవేయాలి. సగం కిందకు దించి ఎగరవేయకూడదు. జెండా స్తంభం మీద, జెండా పైన పూలు, ఆకులు, దండాలు లాంటివి పెట్టకూడదు. జాతీయ పతాకాన్ని ఎగరవేసేందుకు సిద్ధం చేస్తున్నప్పుడు అందులో పువ్వులు ఉండొచ్చు. జాతీయ పతాకంపై ఏం రాయకూడదు. జాతీయ పతాకాన్ని ఏ వస్తువులను, భవనాలను మొదలైన వాటిని కవర్ చేయడానికి ఉపయోగించకూడదు.
జాతీయ జెండాను ఉద్దేశపూర్వకంగా నేలపై లేదా నీటిలో, కాలిబాటలలో వేయకూడదు. హాని కలిగించే విధంగా జాతీయ జెండాపై ప్రదర్శించకూడదు, కట్టకూడదు. త్రివర్ణ పతాకం దేశ గౌరవానికి చిహ్నం. దాన్ని వాణిజ్యపరంగా ఉపయోగించకూడదు. వేదికపై త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసేటప్పుడు జెండా ఎగరవేసే వ్యక్తి ముఖం ప్రేక్షకుల వైపు, త్రివర్ణ పతాకం ఎల్లప్పుడూ అతడి కుడివైపున ఉండేలా జాగ్రత్త తీసుకోవాలి. ఎవరైనా ఎగరవేయొచ్చు. రాత్రి వేళ కూడా జాతీయ పతాకాన్ని ఎగరవేయొచ్చు. బహిరంగ ప్రదేశాల్లో ఇంటిపై ఎగరవేసేందుకు అనుమతి ఉంది. అయితే నిబంధనలను ఖచ్చితంగా పాటించాల్సిందే. జాతీయ పతాకాన్ని రాత్రి సమయాల్లోనూ ఎగరవేయొచ్చు. రెండు వేల ఇరవై రెండు జులై ఇరవైన ఈ మేరకు నిబంధనలో సవరణ చేశారు. అంతకుముందు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు మాత్రమే జెండాను ఎగరవేయడానికి అనుమతి ఉండేది. నిబంధనలను ఉల్లంఘిస్తే శిక్ష. త్రివర్ణ పతాకాన్ని గతంలో ఖాదీ వస్త్రంతో మాత్రమే తయారు చేసేవారు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ముప్పై నుంచి పాలిస్టర్ ఫ్యాబ్రిక్ తోనూ జాతీయ జెండాను తయారు చేయడానికి అనుమతి ఇచ్చారు. భారత జాతీయ జెండా దేశానికి గర్వకారణం, భారతీయులందరూ గౌరవించే పతాకం. ఆ నిబద్ధతను శ్రద్ధతో నిర్వహించడం ప్రతి ఒక్కరి ప్రత్యేక బాధ్యత. జాతీయ జెండాను ఉపయోగించే సందర్భంలోనూ పాటించే నియమాల్లో పొరపాట్లు, తప్పులు, ఉల్లంఘనకు పాల్పడితే చట్ట ప్రకారం శిక్ష అర్హులు అవుతారు. మరి రేపు జరగనున్న రిపబ్లిక్ డే వేడుకల్లో జాతీయ పతాకాన్ని నిబంధనలకు అనుకూలంగా ఉపయోగిస్తారనేసి మరి భారత ప్రభుత్వం కోరుతుంది. మరి ప్రతి ఒక్క పౌరుడు కూడా జాతీయ జెండాను గౌరవించాలి. కాబట్టి జాతీయ జెండాకు ఉన్న గౌరవాన్ని మనం అందరం కాపాడుదాం, దాన్ని గౌరవిద్దాం. ఇది జాతీయ జెండాకి మరి కేంద్ర ప్రభుత్వం నియమించిన నియమ నిబంధనలు చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా మరి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.